కొండెపి నియోజకవర్గంలో A P deputy C M Pawan Kalyan పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. సింగరాయకొండ, టంగుటూరు, కొండేపి, పొన్నలూరు, బిట్రగుంట, పాకల తదితర గ్రామాల్లో జరిగిన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా మేడా రమేష్ హాజరయ్యారు. మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించారు. అనాథ శరణాలయాల్లో వికలాంగులకు పుస్తకాలను కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.